Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ కాంప్లెక్స్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ ఒక దయ్యం ఉందని అక్కడ లోకల్స్ అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నీ కలెక్ట్ చేసుకున్న ఇతను ఒక రాత్రి అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక కాంప్లెక్స్ రూమ్ లోపల నుంచి ఆ దయ్యం తొంగి చూస్తున్నప్పుడు ఇతని వీడియో కెమెరాలో క్యాప్చర్ అయిపోయింది. మీకది కనిపించిందా? ఒక సన్నగా పొడవుగా కనిపించే ఒక ఆకారం చాలా క్లియర్గా ఒక రూమ్ లోపల నుంచి తొంగి చూస్తున్నప్పుడు ఇతని కెమెరాలో క్యాప్చర్ అయింది. ఇతను దాన్ని ఎప్పుడైతే చూశాడో అప్పుడే అది వెనక్కి తగ్గి వెళ్ళిపోయింది. చూడ్డానికైతే స్కిన్ మొత్తం తెల్లగా పాలిపోయినట్టుగా కనిపిస్తోంది. అంతేకాకుండా దాని బాడీ సగం వంగినట్టుగా తెలుస్తోంది. సో ఇది నిజానికి ఏమంటారు? ఇది నిజంగా దయ్యమే అంటారా, లేదా ఇది ఏలియన్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అరబ్లో లొకేట్ అయిన ఈ ప్రాపర్టీలో ఒక జిన్ ఉందని అందరూ చెప్తూ ఉంటారు. ఎలాగైనా చేసి ఆ జిన్ని వీడియోలో క్యాప్చర్ చేయాలని ఈ ఇద్దరు ఫ్రెండ్స్ అక్కడికి వెళ్లారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జిన్ అయితే వీళ్లకు కనిపించలేదు. కానీ వాళ్ళిద్దరికీ అక్కడ ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. వీళ్ళిద్దరిలో ఒకతనికి దయ్యం అంటుకుంటుంది. అంటే అతని లోపలికి దయ్యం చేరుకుంటుంది. అక్కడ ఆ రాత్రి ఏం జరిగిందో రండి మనం ఈ వీడియో క్లిప్లో చూద్దాం. ఇతని ఫ్రెండ్ అయితే వీడియో కెమెరాని ఎక్కడో పారేసి అసలు కాన్షియస్నెస్ లేకుండా ఇతన్ని తరుముకుంటూ రావడం స్టార్ట్ చేశాడు. అతని వాలకం చూస్తుంటే ఇతన్ని ఖచ్చితంగా ఏదోటి చేసేలాగే కనిపిస్తున్నాడు. అంతేకాకుండా అతని కళ్ళు మొత్తం తెల్లగా మారిపోయాయి. మాట్లాడడం లేదు, డైరెక్ట్గా ఇతన్నే చూస్తూ తరుముకుంటూ వస్తున్నాడు. ఇది జరిగిన అర్ధగంట తర్వాత అతను నార్మల్ కండిషన్కి వచ్చాడంట. అప్పుడే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అతన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి దాదాపు అర్ధరాత్రి మూడు గంటల టైంలో ఫారెస్ట్లో సైక్లింగ్కి వెళ్లారు. వాళ్ళకి ఇదొక హాబీ అంట. సైక్లింగ్ చేసుకుంటూ ఫారెస్ట్ గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళ బాడీలో సెట్ అయిన కెమెరాలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. యాక్చువల్లీ ఒక దయ్యమే వీడియోలో క్యాప్చర్ అయిందనే చెప్పొచ్చు.
Hola. Chao, me asusta, culiao.
మీకు అది కనిపించిందా? సైక్లింగ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక టర్నింగ్లో ఒక సైడ్లో ఒక తెల్లటి ఆకారం నించునుంది. తెల్ల బట్టలేసుకుని ఫేస్ కూడా పాలిపోయి పొడవాటి జుట్టుని విరబోసుకుని సైలెంట్గా ఒకే ప్లేస్లో నించునుంది. ఇక్కడ విషయం ఏంటంటే అది వీడియోలో మాత్రమే క్యాప్చర్ అయిందంట, లైవ్లో వీళ్ళిద్దరికీ అది కనిపించలేదంట. అంతేకాకుండా దాని ఫేషియల్ ఫీచర్స్ కూడా చాలా అంటే చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నాయి. సో ఇది ఏమై ఉండొచ్చు? మీ థాట్స్ ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. రాత్రిపూట ఒకతను హంటింగ్ అని వెళ్ళినప్పుడు అతనికి ఆ ఫారెస్ట్లో కొంత దూరంలో ఏదో ఒక వింత జంతువు కనిపించింది. అతను దాన్ని దగ్గర నుంచి చూద్దామని వెళ్ళినప్పుడు అది జంతువు కాదని, అదొక పారానార్మల్ ఎంటిటీ అని అతనికి చాలా లేట్గా తెలిసొచ్చింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మీరు కూడా ఒకసారి చూడండి.
Işıkhan. Sen misin? Evet. Gelmiş gene. Arkadaşlar her geldiğinde sanki yüzü değişiyor. Ben mi öyle görüyorum? Eğer siz de öyle görüyorsanız belir, belirtin bana. Bakın her seferinde surat değişik. Şu önümdeki ağaca odaklanıyor kamera. Işıkhan. Dayımı tanıyor musun? Hüddam İzzet'i tanıyor musun? Aa, tipe bakın. Şunun tipe bakın. Yüzü sanki bakın bakın bebeğe dönüştü. Aa, Chucky'ye dönüştü. Chucky. Işıkhan. Boyut kapısı nasıl açılıyor? Davete nasıl geliyorsun? Bakın konuşuyor. Göründüğün zaman yoruluyor musun? Enerjin bitiyor mu? Bismillahirrahmanirrahim. Of. Bayağı güçlü. Aha gözleri sönüyor bakın. Bismillahirrahmanirrahim. Of arkadaşlar içinizden
అదేంటి అని మీకేమైనా ఐడియా ఉందా? చూడ్డానికైతే అస్సలు మనిషిలాగా కనిపించట్లేదు. ఫేస్ అయితే పూర్తిగా గ్రే కలర్లో ఉంది. బాడీ మొత్తం బ్లాక్ కలర్ క్లాత్తో కవర్ అయి ఉంది. చాలాసేపటి వరకు అక్కడే ఉండి ఒక్కసారిగా అది ఉన్నట్టుండే మాయం కూడా అయిపోయింది. సో ఇది నిజానికి ఏమంటారు? ఇది నిజంగా దయ్యమే అంటారా లేదంటే జిన్నా? మీ థాట్స్ ఏంటి?
కొంతమంది అమ్మాయిలు కలిసి సరదాగా సండే పూట నడుచుకుంటూ రోడ్ మీద వెళ్తున్నప్పుడు అనుకోకుండా వాళ్ళ కీస్ ఉన్నట్టుండే ఫుట్పాత్ లోపల అంటే డ్రైనేజ్ లోపలికి పడిపోయాయి. అందుకనే వీళ్ళొక ఐడియా చేశారు. లోపలికి వాళ్ళ ఫోన్ని పంపి వాళ్ళ కీస్ ఎక్కడున్నాయో చూసి తర్వాత వాటిని అందుకోవడానికి ట్రై చేద్దామని వాళ్ళు వాళ్ళ ఫోన్ని లోపలికి దింపారు. అప్పుడు అక్కడ ఏం రికార్డ్ అయిందో చూస్తే మీకు స్పైన్ చిల్ అవుతుంది.
あ、入る入る入る。あるといいな。ない。映ってるかな。えー、あってほしい。 <laughs> なかったらもうさんこめぐらいだもんね。なくすの。 <laughs> さすがにね、もうこれはね、なくしたくない。うん。あるかわかんないけどね。映ってたらさ。映ったかな。あれ。どうだろう。いいか残っちゃうよ。
మీకది కనిపించిందా? ఒక ఫేస్ అయితే చాలా క్లియర్గా కనిపించింది. కాసేపటి ముందు అది అక్కడ లేదు. చూడ్డానికి కూడా దాని కళ్ళు పూడుకుపోయాయి. ఫేస్ మొత్తం తెల్లగా పాలిపోయింది. ఇది మనిషి అయితే ఖచ్చితంగా కాదు. అంతేకాకుండా దాని ఫేస్ నార్మల్ మనిషి కంటే చాలా పెద్దగా ఉంది. సో దయ్యాలు పాడుబడ్డ ప్రాపర్టీస్లో మాత్రమే కాదు, డ్రైనేజెస్లో కూడా ఉంటాయని ఇప్పుడే అర్థమైంది. సాయంత్రం కొంతమంది పిల్లలు కలిసి ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ సరదాగా వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడే ఆ రికార్డ్ అయిన వీడియోలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ఆ స్ట్రేంజ్ అకరెన్స్ని మీరు కూడా ఒకసారి చూడండి. మీరు జాగ్రత్తగా గమనిస్తే మాత్రమే అది మీకు క్లియర్గా కనిపిస్తుంది.
Ay, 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 ay.
ఒక చిన్న బాబు వెనకాల ఒక చాలా పెద్ద షాడో ఫిగర్ కనిపించింది. దాని బాడీ మొత్తం షాడోలాగా ఉన్నప్పటికీ దాని కళ్ళు మాత్రం చాలా బ్రైట్గా మెరుస్తూ ఉన్నాయి. ఆ బాబు బయటకు వచ్చే టైంకే అది కూడా ఒక్కసారిగా పైకి లేచింది. పైకి లేచి నేరుగా వీడియో కెమెరా వైపే చూసింది. షాడో ఫిగర్ దయ్యాలు ఎక్కడంటే అక్కడ ఉంటాయి. నిజానికి ఇవే చాలా ఎక్కువ ప్రమాణంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోలో కనిపించింది కూడా ఒక షాడో ఫిగరే అని చాలామంది కమెంట్ చేసి చెప్తున్నారు. అంతేకాకుండా అది గాల్లో ఎగరడాన్ని చూస్తుంటే ఇది వేరే రిఫ్లెక్షన్స్ కూడా కాదు, ఇది ఖచ్చితంగా షాడో ఫిగరే. కాస్త పైకి లేచిన తర్వాత అది గాల్లోకి కలిసిపోయింది. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. ఒక బైక్ రైడర్ అతని హిమాలయన్ బైక్లో టైం టు టైం ఎప్పుడూ లాంగ్ ట్రావెల్స్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా అతను చేసే ట్రావెల్స్ని వీడియో రికార్డ్ చేసి అతని యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాడు. అలాగే అతను ఒకసారి ఒక డెస్టినేషన్కి ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు అతని ఇన్స్టా కెమెరాలో ఒక చాలా స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది. అంతేకాకుండా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అతను ఎప్పుడూ సింగిల్గానే ట్రావెల్ చేస్తూ ఉంటాడు. సో అతను ఒక రాత్రి చేసిన ట్రావెల్లో ఏం రికార్డ్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
మీకేమైనా తేడాగా కనిపించిందా? అతను సోలో రైడ్ చేస్తున్నాడని నేను చెప్పాను కదా, అయితే అతని వెనకాల కూర్చునున్నదెవరు? ఆ బైక్ షాడోలో ఇతనితో పాటు అతని వెనకాల ఎవరో కూర్చునున్నట్టు చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంతేకాకుండా అది లేడీ అని కూడా తెలుస్తోంది. ఆ లేడీ జుట్టు గాల్లో ఎగురుతున్నట్టు కనిపిస్తోంది. అంతేకాకుండా అతను చెప్పిన ప్రకారం ఇది ఏ స్పాట్లో అయితే రికార్డ్ అయిందో అదే ప్లేస్లో అతని వెనకాల ఏదో బరువుగా ఉన్నట్టు అతను కనిపించిందంట. అంటే ఉన్నట్టుండే అతని బైక్ బరువెక్కింది. అతను చాలా తెలివిగా అక్కడ బైక్ స్టాప్ చేయలేదు. అతను డెస్టినేషన్ని రీచ్ అయిన తర్వాత రికార్డ్ అయిన వీడియోస్ని తీసి చూసినప్పుడు అతనికి చాలా క్లియర్గా అర్థమైపోయింది, అతని వెనకాల ఏదో ఒక దయ్యం కూర్చుని కాస్త దూరం ట్రావెల్ చేసిందని. మార్కో అనే ఒకతను ఒక మైన్స్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉంటాడు. అక్కడ పగులుపూట పనిచేసే వాళ్ళు చాలా రకరకాల స్టోరీస్ చెప్తూ ఉంటారంట. ఆ మైన్స్లో దయ్యాలున్నాయని, కొన్ని దయ్యాల్ని వాళ్ళు చూశారని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఈ సెక్యూరిటీ గార్డ్ చాలాసార్లు విన్నాడు. అందుకనే రాత్రిపూట అతను డ్యూటీ చేస్తున్నప్పుడు ధైర్యం చేసుకుని ఎక్కడైతే ఎక్కువగా యాక్టివిటీస్ జరుగుతాయో, ఎక్కడైతే దయ్యాలు ఎక్కువగా కనిపిస్తాయో అక్కడికెళ్ళి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతని కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
Muchos compañeros no querían estar ahí, decían que los asustaban mucho e incluso decía que veían gente dentro de ese polvorín abandonado.
చాలా పొడవాటి ఆకారం, రెండు మెరుస్తున్న కళ్లతో చాలా అంటే చాలా క్లియర్గా కనిపించింది. అది ఒక మైన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి నించుని ఇతన్నే చూస్తున్నట్టు కనిపిస్తోంది. దీన్ని రికార్డ్ చేసిన తర్వాత పగులుపూట ఎవరైతే మైన్స్లో పనిచేయడానికి వస్తారో, ఎవరైతే ఆ దయ్యాన్ని చూశారో వాళ్ళకి ఇతను ఈ వీడియోని చూపించాడు. వాళ్ళు కూడా ఇదే కన్ఫర్మ్ చేశారు, వాళ్ళు చూసింది కూడా దీన్నే అని. అంతేకాకుండా ఇతనికి చాలా స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇచ్చారు, ఇంకోసారి ఇది ఎక్కడైనా కనిపిస్తే అక్కడి నుంచి పారిపోమని.
ఒక చైనీస్ గోస్ట్ హంటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీకి వెళ్ళిన తర్వాత అతనికి అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ ఒక ప్రత్యేకమైన రూమ్లో ఒక చిన్న మిర్రర్ ఉంది. ఆ మిర్రర్లోకి వెళ్ళి చూసినప్పుడు ప్రతిసారి అతనికి ఒక దయ్యం లాంటి ఆకారం ఆ మిర్రర్ రిఫ్లెక్షన్లో కనిపిస్తుంది.
我操你妈！我操你妈！我他妈是看错了我！啊！啊！我操你妈！啊！我操你妈！好像是在这嘎达。我去你妈逼呀！我操！我操！我操你妈！你妈了个逼！我操你妈呀！啊啊！哎！操你妈！你哪里来了？我操！
అద్దం రిఫ్లెక్షన్లో చాలా క్లియర్గా ఒక షాడో ఫిగర్ లాంటిది కనిపించింది. అది దాదాపు రెండుసార్లు ఇలాగే కనిపించి మూడోసారి అయితే కనిపించలేదు. కానీ మూడోసారి ఆ రిఫ్లెక్షన్లో పైన కనిపిస్తున్న విండోలో ఆ డార్క్ షాడో ఫిగర్ చాలా క్లియర్గా కనిపించింది. అంతేకాకుండా ఒక చాలా పెద్ద అల్మారీ లాంటిది దానికదే కిందకి పడిపోయింది.
哎！操你妈！你哪里来
ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆ ప్లేస్కి రీచ్ అయ్యే కాస్త దూరంలోనే ఒక వింత క్రీచర్ వాళ్లకు అడ్డుపడింది. అక్కడి నుంచి తరిమేయడానికి ట్రై చేసింది. ఆ వీడియోని మీరొకసారి చూడండి. సో ఇవి దయ్యాలు కాదంట, కానీ ఎవరైతే మంత్రగత్తలుంటారో వాళ్ళు వీటిని క్రియేట్ చేస్తారంట. వాళ్ళు ఏ పనులు చెప్తే అవి ఈ క్రీచర్స్ చేస్తాయంట. సో వీళ్ల ప్రకారం ఆ ప్రాపర్టీ దగ్గరికి రీచ్ అయ్యే ముందే అక్కడున్న మంత్రగత్తలో లేదా జిన్సో ఈ క్రీచర్ని వీళ్ల మీదకి పంపించిందని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి క్రీచర్స్ ఇంతకు ముందు కూడా చాలాసార్లు వేరే దేశాల్లో క్యాప్చర్ అయ్యాయి. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.